Well, ladies and gentlemen, students, are we all ready for the arrival of our Honorable Chief Minister? దయచేసి ఇక్కడ రైట్ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూర్చోవాలండి. అందరు క్లియర్ చేయాలి, అక్కడ ఎవ్వరూ నిలబడకూడదు దయచేసి. Please vacate. Students, you're not supposed to stand here. I request you to kindly vacate or take your seats behind. Please cooperate. నాడు IT ద్వారా దేశానికి రాష్ట్రానికి సుభిక్షతను చూపించి Silicon Valley to quantum valley, నేడు quantum valley ద్వారా భారతదేశాన్ని ప్రపంచ సాంకేతిక కేంద్రంగా నిలబెట్టాలి అనే మహాసంకల్పం ఆయనది. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి
సమయము తెలియని
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఒక అరుదైన నాయకత్వం, గొప్ప నాయకులు అనేవారు ఒక దూరదృష్టితో ఉంటారు, ఒక విజన్తో ఉంటారు, ఒక బాధ్యతతో ఉంటారు. సీఈఓగా చరిత్రలో నిలుస్తారు, దేశానికి ఆదర్శంగా మారుస్తారు, ప్రపంచానికే సరికొత్త వ్యవస్థలను పరిచయం చేస్తారు. ఒక నూతనంగా రూపుదిద్దుతున్నటువంటి అమరావతి రాజధానిని కేవలం పరిపాలనా కేంద్రంగా మాత్రమే కాకుండా క్వాంటమ్ టెక్నాలజీకి గ్లోబల్ క్యాపిటల్గా తీర్చిదిద్ది తెలుగు ప్రజల ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేయాలి అనే ఒక నిర్ణయంతో ఒక సంకల్పానికి శ్రీకారం చుడుతున్నారు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు.